Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు, అలాగే బండారు శ్రీను గారు, ఆకు రామకృష్ణ గారు, సతీష్ రాజ్ గారు, సందీప్ గారు అందరూ వచ్చి ఈ కోనసీమ రన్ అనే marathon three K, five K, ten K first time మన కోనసీమలో, మన రావులపాలెంలో కండక్ట్ చేస్తున్నామండి. ఇందులో దీని దీని వెనకాల ఉన్న వాలంటీర్స్ అందరూ రిటైర్డ్ మిలిటరీ వాళ్ళు, అలాగే ప్రొఫెసర్స్, పీటీలు అందరూ కలిపి ఈ మ్యారథాన్ చేద్దామని ముందుకు వచ్చారండి. ఈ మ్యారథాన్ ద్వారా మెయిన్గా మేము మెయిన్ మన పొల్యూషన్ గురించి, అలాగే హెల్త్, మన ఇండియా అంటే డయాబెటిక్ క్యాపిటల్ అంటారు యాక్చువల్గా. సో ఆ డయాబెటిక్స్ కనుక తగ్గాలంటే మెయిన్ మనకి కావాల్సిన ఫిట్నెస్. సో ఈ మ్యారథాన్ ద్వారా ఆ ఫిట్నెస్ అవేర్ అవేర్నెస్ గురించి ఈ మ్యారథాన్ అనేది స్టార్ట్ చేస్తాం జరుగుతుందండి. అలాగే పొల్యూషన్ గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద మేము ఈ మ్యారథాన్ పెడుతున్నాము. ఈ మ్యారథాన్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఎనీ ఏజ్ గ్రూప్ పాల్గొవచ్చు. పాల్గొన్న ప్రతి వ్యక్తికి ఒక బ్యాగ్, రీసైకిల్డ్ బ్యాగ్, అలాగే ఒక మెడల్, సర్టిఫికేట్, వచ్చిన వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్, ఒక ఎగ్, రాగి జావా, అలాగే వేరే బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేపిస్తున్నామండి. పాల్గొన్న ప్రతి పార్టిసిపేట్కి మేము మెడల్ ఇస్తున్నాము, సర్టిఫికేట్ ఇస్తున్నాము. ఈ సర్టిఫికేట్ కూడా మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా జాబ్కి వెళ్ళినప్పుడు గట్రా, స్టూడెంట్స్ గట్రా ఇది వాడుకోవచ్చు. యాక్చువల్గాని రికగ్నైజ్డ్ ఆర్గనైజేషన్ నుంచి వస్తుంది. ఈ రన్ని మేము ఇలా పెడుతున్నామన్నా కానీ ఎమ్మెల్యే గారు అలాగే బండారు శ్రీను గారు దీన్ని చాలా ఎంకరేజ్ చేసి, రేపు తప్పు తప్పనిసరిగా మేము కూడా పాల్గొని దీన్ని ఆ, విజయవంతం చేస్తామని చెప్పారు. వచ్చిన వెంటనే ఆయన మనకి ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇచ్చి ఎలా చేయాలని కూడా మనకి ఒక గైడెన్స్ ఇచ్చారండి. ఈ రన్లో ప్రతి ఒక్కళ్ళు, రావులపాలెం అనే కాదు, ఈ- ఈ రన్కి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తె- తెలంగాణ నుంచి కూడా టెన్ కే రన్కి పార్టిసిపెంట్స్ వస్తున్నారు. Professionals runners all over India కూడా నుంచి కూడా కొంతమంది ప్రొఫెషనల్స్ వస్తున్నారు ఈ రన్లో. టెన్ కే రన్ అంటే ఇది మ్యారథాన్ అంటే ఓన్లీ రన్నింగే కాదు, ఎవరైనా వచ్చి వాకింగ్ కూడా చేయొచ్చు. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వెంటనే దీనికి ఆ, మనకి ఎంకరేజ్ చేశారు. సో అందరికీ త- చాలా thanks అండి. ఈ రన్ మా మా ఒక్క రన్నే కాదు, అందరి రన్ను. అందరూ ఇందులో పాల్గొని దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you.
ఈరోజు కోనసీమ ముఖద్వారం రావులపాలెంలో శ్రీ పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ ప్రాంతం నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన కోనసీమ రన్ పేరిట Three K run, five K run, ten K run కార్యక్రమాలు చేపట్టడానికి యువకులు, ఉత్సాహవంతులు, సామాజిక కార్యక్రమాల్లో ముందుండేటువంటి చిన్నం తేజారెడ్డి గారు, వారి సతీమణి చాలా ఉత్సాహంగా కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి డాక్టర్ మణిహంస గారు, మరి నాతో పాటు మా సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, మిత్రులు ఆకుల రామకృష్ణరాజు రామకృష్ణ గారు రామకృష్ణ గారు సతీష్ రాజు గారు, యువనాయకులు సందీప్ గారు, కళాకారులు ప్రముఖులు శ్రీ వడయారు గారు, పెద్దల యొక్క సమక్షంలో నేడు ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్టర్ లాంచింగ్ చేయటం, దాంతోపాటు రిజిస్ట్రేషన్ ప్రారంభించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. W W K G runners dot in అనే వెబ్సైట్లో అందరూ ఏడవ తేదీలోగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రన్ గ్రీన్ బ్రీత్ క్లీన్ అంటే అందరి ఆరోగ్యాల్ని కాపాడుకోవడం కోసం, హెల్త్ పైన అవేర్నెస్ తీసుకురావడం కోసం, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే వారి యొక్క ఏ విధంగా వాకింగ్ కానీ ఈ రన్నింగ్ కానీ ఆరోగ్యపరమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని మీద ఒక అవేర్నెస్, ఒక చైతన్యం తేవడం కోసం ఈ కోనసీమ రన్ ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రావులపాలెంలో తేజారెడ్డి గారు, డాక్టర్ మణిహంస గారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద, పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఎంత వయసు వారు ఉన్నా కూడా వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద ఈ యొక్క రన్ చేయడం జరుగుతుంది. ఇందులో రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది, కానీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉన్నా రిజిస్ట్రేషన్ ఫీజు చేసుకున్న వారందరికీ కూడా ఒక టీ షర్టు, విలువ విలువైనటువంటి టీ షర్టు, ఒక మెడల్, ఒక సర్టిఫికేట్, బ్రేక్ఫాస్ట్, దానికి సంబంధించిన
Recycle bag,
bag, ఒక బ్యాగు, వారికి కావాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్ ఫుడ్, ఇవన్నీ కూడా, ఒక జ్యూసు, రాగి జావా, ఒక రాగి జావా, ఒక ఎగ్తో కూడిన బ్రేక్ఫాస్ట్, ఒక బ్యాగు, ఒక టీ షర్టు, ఒక మెడల్, ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ అందివ్వడం జరుగుతుంది.
రాగి రాగి ఎగ్.
ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా పాలు పంచుకుందామన్నా కూడా వారు వచ్చి పాలు పంచుకోవచ్చు.
గత నెలలో ఇది తణుకులో జరిగింది. పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. చక్కటి ఈవెంట్. ప్రజల్లో ఆ ప్రాంతంలో ఆరోగ్యవంతంగా ఉండడం కోసం ఈ యొక్క ఈ రన్ కార్యక్రమాలు, వాకింగ్ చేయాలనే సంకల్పం ప్రతి ఒక్కరిలో కలగజేయడానికి ఈ యొక్క కోనసీమ రన్ ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. చాలా మంచి ఆలోచనలతోటి చిన్నం తేజారెడ్డి గారు, డాక్టర్ మన్హంస్ గారు ఇక్కడే మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా సుమారుగా రెండు వందల మందికి ఉచితంగా చక్కటి భోజనం సొంతంగా వండి సొంతంగా వండించి, అంటే నేను వారిని అడిగితే వారు చెప్పారు నిన్న ఈవినింగ్ నన్ను కలిసినప్పుడు, ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం వారు చేస్తూ ఉన్నారు. అంటే కూరగాయలు సంబంధించినవన్నీ కూడా సేంద్రియ వ్యవసాయం ద్వారా, అంటే రసాయన ఎరువులు వాడకుండా చక్కటి ఆరోగ్యకరమైనటువంటి రుచికరమైనటువంటి ఆ అక్కడ మన కూరగాయలు అవి కూడా పండిస్తూ ఉన్నారు. వాటిని వినియోగించే ఈ భోజనాలు కూడా పెడతా ఉన్నాం. ఒక విధమైన ఈ వయసులో చిన్నవాళ్ళ చిన్న వయసు వాళ్ళైనా ఒక చక్కటి సంకల్పంతో ఒక పక్క సేంద్రియ వ్యవసాయం చేస్తూ దాన్ని ప్రోత్సహిస్తూ అందరూ కూడా మంచి ఆహారం తినాలి, కలుషిత ఆహారం తినకూడదు, అనారోగ్యాల పాలవుతారనే కాన్సెప్ట్ తీసుకెళ్ళడం కోసం ఒక పది ఎకరాల స్థలంలో విదేశంలో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఇక్కడ ఒక రెండు వందల మందికి ప్రతిరోజు నిత్యం కూడా ఉచిత భోజనం పెడతా ఉన్నారు. మరలా ఈనాడు ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి వారు ముందుకు వచ్చినందుకు ఇంకా చాలా సేవా కార్యక్రమాల్లో వారు చేదోడు వాదోడుగా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇదే విధంగా వారు అభివృద్ధి చెందాలి. ఇంకా చాలా ఇలాంటి మంచి కార్యక్రమాలు సమాజానికి, ప్రజానీకానికి, ఈ యొక్క ప్రాంతానికి ఉపయోగపడేలా చేయాలని కోరుకుంటూ ఒక్కసారి వారిని హృదయపూర్వక అభినందిస్తూ అందరూ ఈ కార్యక్రమాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, నేను పాలు పంచుకుంటున్నాను, మీరంతా కూడా పాలు పంచుకుంటారా అని మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you.